ప్రేమ నమ్మకమైన ప్రభు అయిన యేసు నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని అమూల్యమైన అనుభవాల్ని జ్ఞాపకం చేసుకుంటూ మరి ఇటీవల హతసాక్షి అయినటువంటి మరి ప్రియమైనటువంటి ప్రవీణ్ పగడాల బయోగ్రఫీ నేను యూట్యూబ్ ద్వారా చదివి నేను ప్రభావితమై అందరితో పంచుకోవాలనే ఆశతో ఈ దినాన్న సేకరించి మరి కొందరు భక్తులు వారి గురించిన అభిప్రాయాలు కూడా ఈ ఆరాధన టీవీలో చెప్పబడిగా నేను వాటిని కూడా సేకరించి మీ ముందుంచాలని ఎంతగానో ఆశిస్తున్నానండి. అంత గొప్ప భక్తుని జ్ఞాపకం చేసుకుంటూ వారు చనిపోయిన తర్వాత వారి క్రియలు వారి వెంట వచ్చును అనే అనుభవం చాలా గొప్పది. జ్ఞాపకం చేసుకుంటే మనకి నిజంగా ఆశీర్వాదకరం. అందుకే నేను బంగారు పరిగె మొదలుపెట్టి తన జీవితాన్ని చెప్పాలని కోరుకుంటున్నాను. ఆయన జీవితం నిజంగానే మారుమనసు తగిన ఫలాలు ఫలించాడు. మంచి ఫలాలు, ఆత్మ ఫలాలు, జీవ ఫలాలు, నీతి ఫలాలు, వెలుగు ఫలాలు, ప్రతిఫలము ఇవన్నీ కూడా ఆయన జీవితంలో నేను గమనించింది. మరి సంస్కారం నేర్పలేని చదువు, సంతోషం ఇవ్వలేని సంపద, జ్ఞానావగాహన లేని తెలివి, మరి దైవభక్తి వ్యర్థమై మంచిని పెంచే జీవితం కావాలి. తన ఆస్తిని ఇతరులకు పంచాడు. మరి సంస్కారవంతుడిగా జీవించాడు. శభాష్ అనేటువంటి గొప్ప పేరు తెచ్చుకున్నాడు. తర్వాత ఎంతో చక్కని సౌమ్యత, తన మాటలో ఎంత యథార్థత, చిరునవ్వుతో పలకరింపు, సాధారణంగా ప్రసంగంలా కాదు, ఎంతో స్నేహితులతో మాట్లాడినట్లు మాట్లాడతారు. వినేటప్పుడు వినయంతో, మాట్లాడేటప్పుడు మర్యాదగా, మరి ఆప్యాయంగా, సమాధానంగా, సంస్కారవంతంగా ఆయన జీవించినటువంటి జీవితం నిజంగా ఈ భక్తులు విశ్వాసంలో ఉండదగిన లక్షణాలు అన్నీ ఆయనలో ఉన్నాయి. ప్రభు పట్ల ప్రేమ, సమర్పణ జీవితము, తగ్గింపు జీవితము, పరిశుద్ధత గల జీవితము, పట్టుదల కూడిన ప్రార్థనా జీవితము, ఆత్మల పట్ల గొప్ప భారము, మరి దేవుని చిత్తం జరిగించాలనే తృష్ణ, మరి పరిశుద్ధాత్మ నింపబడిన జీవితము, ఆయన మహిమ పొందాలనే హృదయ వాంఛ, క్రీస్తు స్వరూపులుగా మార్చబడాలనే ప్రతి వ్యక్తి కూడా దేవుని ఎరగాలనేటువంటి నా రాజు నా రాజు అని చెప్తారు. దేవుని కొరకు త్యాగం కలిగినటువంటి జీవితం జీవించారు ఆయన. మరి ఎవరికి దేవుడు మరి సహాయపడగలడంటే ఆశ్రయించే వారికి, నమ్మిక ఉంచే వారికి, కనిపెట్టే వారికి, శరణుజొచ్చే వారికి, ఎదురు తగ్గించుకునే వారికి, నామం ఘనపరిచే వారికి, భయభక్తి గల వారికి. మరి మాటల్లో యథార్థత, ప్రవర్తనలో యథార్థత, ప్రేమలో, పనిచేయుటలో, ఇచ్చుటలో, నడకలో, క్రియల్లో భక్తి, ఇవన్నీ ఆయన చేయగలిగారని నేను నమ్ముతాను. మరి ఆయన గురించిన కవిత ఎంతోమంది పాటలు రాశారు. మరి ఎంతో గొప్ప సంస్కర్త, వక్త, విశ్వాసి, దానకర్ణుడు, బీదలను ప్రేమించే గొప్ప మనసున్నవాడు, క్రీస్తు పట్ల రోషం గల వక్త, దేవ వాక్యంలో ప్రవీణుడివి, క్రైస్తవ జాతి రత్నానివి, ప్రభు సాక్ష్య దీప్తి మాలివి, మరి పరలోక మంగళ గీత మాలివి ప్రవీణ్ పగడాల. ప్రవచన గగనమాల సైతాను కూపంకు కుదుగుతోంది, సత్య గర్జన బ్రోగుతోంది, వాక్యముత్యాల వెలుగువి ప్రవీణ పగడాల గొప్ప క్రీస్తు విశ్వాసి. ఈయన దైవవాక్యానికి మరి నోటితో సువార్త చేయడం కాదు, ప్రవక్తల ద్వారా క్రియల ద్వారా సువార్త చేసి చూపించాడు. మరి మంచివారిని దూరం చేసుకుంటే ముంచేవారే దొరుకుతారు. ముంచేవారి అనుభవాలే ఆయన సహించుకుని మరి ఈ దినాల్లో భార్య కూడా క్షమించేటువంటి గొప్ప సాక్ష్యాన్ని మిగిల్చారండి. ఆ కుటుంబము నిజంగా దేవుని దైవరాజ్యంని దించినటువంటి కుటుంబంగా భావిస్తూ ఆయన సాక్ష్యాన్ని కన్నీటి గాథ నేను చెప్పాలని కోరుకుంటున్నాను. ఈ ప్రవీణ్ పగడాల డిసెంబర్ 30 మరి 1979లో జన్మించారు. వారు కడప ప్రాంతానికి చెందినవారు. వీరి తల్లి పేరు మరియమ్మ, ఆమె క్యాథలిక్ క్రిస్టియన్. వీరి నాన్నగారు మహమ్మదీయ మతస్థులు. వీరిది ప్రేమ వివాహం. బాల్యంలోనే తల్లిదండ్రులు విడిపోయారు. తండ్రి ప్రేమ పొందలేదని బాధపడేవారు. బాల్యంలో చాలా శ్రద్ధగా చదువుకునేవారు. చిన్నప్పుడే ఆయనను బోర్డింగ్ స్కూల్లో వేశారు. మరి అది ఆయనకు నచ్చేది కాదు. ఆయనకు ఒక అన్నయ్య ఉన్నాడు. ఒకసారి అన్నయ్య అతని స్నేహితుడు కత్తితో ఎదుర్కొని చూసి విపరీతమైన కోపం వచ్చింది. ఆయన అన్నయ్యకు హాని చేస్తాడా అని రోషం కలిగి ఎదిరించి తన స్నేహితులతో కలిసి అన్నయ్య స్నేహితులు గాయపరిచాడట. చనిపోయాడని భయం కలిగి అతని తుప్పల్లో పడవేసి పారిపోయారట. అదృష్టవశాత్తు అతను మరణించలేదు. పోలీసు కేసు జరుగుతుందని చాలా భయపడ్డారు. ఆ సమయంలో మామయ్య గారు అక్క సిఐగా ఉండగా ఆమె కేసు లేకుండా ఏ సమస్య రాకుండా సెటిల్ చేసేశారు. తర్వాత ఆలోచించి నేను ఎందుకు ఇలా చేశానని తీవ్రంగా బాధపడ్డారట. నేను ఎక్కడికైనా పారిపోవాలని తలంచి హైదరాబాద్కు వచ్చేశారు. వారి తల్లిదండ్రులు అతని ప్రవర్తనను బట్టి విపరీతంగా కలత చెందేవారట. వ్యసనాలకు లోనయ్యారు. సిగరెట్టు, మత్తు పదార్థాలు స్నేహితుల ద్వారా నేర్చుకున్నారట. హైదరాబాద్లో ఉస్మానియా విశ్వవిద్యాలయంలోనే డిగ్రీ చేశారు. ఓసారి అతని స్నేహితుడు అతనిని యవన కూడికకు క్రైస్తవ దేవాలయాన్ని నిర్వహిస్తున్నారని ఆహ్వానించాడు. బాల్యంలో నాన్నగారితో మసీదును దర్శించి వెళ్ళేవారట. క్రైస్తవ సమావేశాలలో తెల్లని వస్త్రాలు ధరించి హల్లెలూయా అని పలుకుట ఆయనకు నచ్చేది కదట. స్నేహితులు పదే పదే ప్రోత్సహించగా యూత్ మీటింగ్కి వెళ్ళారట. ఆయన తీసుకెళితే ఆయన ప్రసంగికున్న మాటల్లో ఒక్క మాట అతన్ని బలంగా తాకిందట. నిజంగా దేవుని వాక్యము రెండంచుల ఖడ్గం అండి. అది ఒక్కొక్క జీవితాలను ఏ విధంగా ఒక్క వాక్యం చాలు ప్రభావితం చేసి గొప్ప భక్తం చేయడానికి. నిజంగా సౌలు పౌలుగా మారటం ఎంత గొప్ప దీవెనగా. ఆ ఒక్క మాట ఆయన నీవు హింసిస్తున్న కేసును అనగానే ఆయన ఎంత చక్కగా సౌలు పౌలుగా మారి మరి ఇన్ని పత్రికలు రాసి ఎంత గొప్ప సాక్షి అయ్యాడు. ఈయన కూడా ఒక చిన్న వాక్యానికి లోబడి ప్రభు దర్శించగా గొప్ప సాక్షిగా మన మధ్య మిగిలాడండి. ఆ వెలుగై ఉన్న మాట గుండెలో చొచ్చుకుపోయిందట. నేను లోకానికి వెలుగునై ఉన్నాను, మీరు కూడా లోకానికి ఉప్పై ఉన్నారు, వెలుగై ఉన్నారు అనే మాట తన హృదయాన్ని స్పందించిందట. ఆ రాత్రి ఆ మాటల గురించి లోకానికి ఉప్పుగా వెలుగుగా ఉన్నారన్న మాట ధ్యానించి నిద్రపోయాడట. ఒక్క మాట ప్రభు మాట్లాడారట, నీవు మధ్యప్రదేశ్ ఇండోర్కి వెళ్ళి సువార్త ప్రకటించు, దర్శనం ద్వారా తెలిపారట. ఆ రోజుల్లో చాట్ పరీక్షలు రాసే సమయం, ఎంబీఏ ఎంట్రన్స్ పరీక్ష అన్నమాట. అది గూగుల్ ద్వారా మరి ఇండోర్ ఎక్కడుందో తెలియదట. ఎవరు తెలిసిన వాళ్ళు లేరు. అదంతా హిందీ మాట్లాడే ప్రాంతం. మరి వెంటనే బట్టలు సర్దుకొని దేవుని మాటకు అబ్రహాం ఏ విధంగా నువ్వు వెళ్ళు అంటే మాట్లాడకుండా వెళ్ళాడు తెలియని ప్రాంతానికి, తను కూడా అదే రకంగా అబ్రహాం విశ్వాసంతోటే తను కూడా బట్టలు సర్దుకుని ఇండోర్ వెళ్ళాడు. తనకు ఆ భాష తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియలేదు. 3 రోజులు రైల్వే స్టేషన్లోనే గడిపాడట. దీన స్థితిలోనే ఒక పాస్టర్ గారు పరిచయం కలిగిందట. ఆయన తన ఇంటికి తీసుకెళ్లారట. ఎంత భక్తులండి! సరిగ్గా ఒక నెలలోనే హిందీ భాష నేర్చుకోగలిగి హిందీ బోధ కూడా చేయగలుగుట గొప్ప అద్భుతం. ఆయన నమ్మిన క్రీస్తు అతనికి తోడుగా ఉండి నేర్పించారు. అతన్ని చేరతీసిన పాస్టర్ గారు చాలా దయగల గొప్ప విశ్వాసి, ఆత్మల భారం కలవాడు. ఆయనతో కలిసి సమీప గ్రామాల్లో సువార్త సేవలో పాస్టర్ గారితో సహకరించేవాడు. ఎంబీఏ తో పాటు ఇంటర్నేషనల్ బిజినెస్ కూడా చదివారు. చాలా గ్రంథాలు, హిందూ, ముస్లిం, ఇతర గ్రంథాలన్నీ శ్రద్ధగా పఠించేవాడు. చాలా ఎక్స్ట్రాడినరీ డిలిజెంట్గా ఉండేవాడు. ఎన్నో పుస్తకాలు క్షుణ్ణంగా చదివిన జ్ఞాని. అక్కడున్న ఇతర పాస్టర్లతో కలిసి ఎన్నో గ్రంథాల గురించి చర్చలు జరిపేవాడు. మరి తనకి మరి నలుగురు కలిసి డిబేట్లు చేయడం చాలా నేర్పరిగా ఉండేవాడండి. అప్పటి నుంచి బైబిల్, ఖురాన్, సనాతన ధర్మాల గురించి బోధించిన పుస్తకాన్ని క్షుణ్ణంగా చదివి గొప్ప విజ్ఞానవంతుడయ్యాడు. ఆ తర్వాత న్యాయశాస్త్రము, లా కూడా చదివి టీచర్గా కూడా ఉద్యోగం చేశారు. 2000 సంవత్సరం నుంచి 2011 సంవత్సరం వరకు ఇండోర్ మధ్యప్రదేశ్లో మిషనరీగా ఆ పాస్టర్ గారితో కలిసి ఆత్మ భారంతో తిరిగేవాడట. ఆ పాస్టర్ గారు తన ఇంటిలోనే చేర్చుకున్న ఆయన భక్తిపరుడు. తన వాళ్ళ అమ్మాయిని వివాహం చేసుకోవడానికి ఆయన మరి ఇష్టపడ్డారు. మరి చేసుకోవాలని అడిగారు. అయితే అయ్యా మీరు ఓకే అంటే మీరు మాకు వివాహం చేయండి, లేదా స్నేహితులుగానే మిగిలిపోతామని కూడా అన్నారట. ఆయన ప్రార్థించి నా కుమార్తె చదువు పూర్తయ్యాక మీ పెళ్లి చేస్తానని ఒప్పుకున్నారు. 2 సంవత్సరాల తర్వాత వాళ్ళ మరి ప్రవీణ్ గారి అమ్మగారితో కూడా సంప్రదించి, అప్పటికే వాళ్ళ నాన్నగారు దూరం అయ్యారు కాబట్టి అమ్మాయి అన్నీ చూసుకునేవాళ్ళు పాపం. ఆ సంవత్సరం అమ్మగారు సమ్మతించారట. తల్లితో అప్పుడు ఆ ప్రాంతం వచ్చి 6000 మంది సమక్షంలో వారికి ఘనంగా వివాహం జరిగింది. మరి ఆమె పేరు జెస్సికా. మా వివాహం జరిగింది. చాలా ప్రతిభ గలది. తన యొక్క ప్రగతికి ఆమె వెనక ఉన్నది. అందరికంటే ముందు తను దాతృత్వం చూపించేదని ఎంతో గొప్పగా చెప్పుకుంటారు భార్య గురించి. మరి జెస్సికా ఆ వివాహమైన 2006లో 11 వరకు డోర్లోనే ఉండి హైదరాబాద్ చేరారట. ఒకవైపు మిషనరీ సేవలు కొనసాగిస్తూ వ్యాపారం చేయాలని ఆశించి ఒక మ్యానుఫ్యాక్చర్ ఆఫీస్కు మేనేజర్గా పనిచేశారట. అలా చేస్తూ ఒక కంపెనీ ఆరంభించారు. మరొక కంపెనీలో చేరారట. చాలా మందికి ఉద్యోగాలు ఇచ్చేవారట. వీరికి ఇద్దరు కుమార్తెలు జన్మించారు. పెద్ద కుమార్తెకు 18 సంవత్సరాలు, చిన్న కుమార్తెకు 4 సంవత్సరాలు. అయితే పెద్ద పాప మరి బాల్యం నుండి అనారోగ్యంగా ఉండే సమస్య ఉండేదట. దేవునితో రోజు వాద్యం ఆడేవాడట. ప్రభువా, నీ సేవకు నమ్మకంగా చేస్తున్నాను కదా, నాకే ఈ బాధ కలిగింది ఏంటి అని అడిగి కన్నీటితో ప్రార్థించేవారట. పేదవారు ఆహారము, మందులు మరి సమకూర్చేవారు. పేదవారికి చదువు చెప్పించేవారు. ఒకవైపు వ్యాపారం, ఒక ప్రక్క అపోస్తుల వలె సువార్త సేవను కొనసాగించేవారు. ఎన్నో చర్చల్లో పాల్గొనేవారు. చాలా విలువైన పుస్తకాలు రచించారు. అల్లా, జీసస్ ఒకరేనా, దేవుని రాజ్యము, త్రిత్వము చాలా పేరు పొందినటువంటి పుస్తకాలు అవి. మరి డిబేట్స్లో చాలా ప్రతిభ కనపరిచేవాళ్ళు. నేను కూడా వాళ్ళ డిబేట్ అన్నీ చాలా వినేదాన్నండి. ఆయన ఇంటర్వ్యూ కూడా నేను విన్నాను. ఆయన చనిపోకముందే ఆయన గురించి నేను పరిచయంగా ఉన్నాను. ఎంతో అడ్మైర్ చేసేదాన్ని వారి యొక్క ప్రతిభను, మరి తన యొక్క సమర్థతను, వారి యొక్క జ్ఞానాన్ని నేను ఎంతగానో దేవుని స్తుతించేదాన్ని. అర్థవంతంగా ఎవరిని నొప్పించకుండా చారిత్రాత్మక కులంకషంగా చరిత్రాత్మకంగా వివరించేవారు. వేరే గ్రంథాల గురించి మాట్లాడడం ద్వారా చాలామంది శత్రువులు అయ్యారు. మరి ఎవరికి ఉన్నది ఉన్నట్టు చెప్పారు కానీ తను లేనిది ఏం చెప్పలేదు. మరి భయపడకుండా సువార్త ప్రకటించేవారు. అతని భార్య వెన్నంటి ఉండి చాలా చక్కగా నడిపించే సామర్థ్యం గలది. అయితే మరి 25 మార్చి మరి హతసాక్షి అయ్యాడు. నీతిమంతులు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వాదకరం. మధుర జ్ఞాపకాలు ఉన్నాయి. కొందరిని పెనవేసుకున్న జ్ఞాపకాలు మరి చెరగని ముద్ర వేస్తాయి. నమ్మిన దేవుడు నిర్భయంగా, ధైర్యంగా, నిర్మోహమాటంగా ప్రకటించి హేతు అడిగిన వారికి తడబడక సుదీర్ఘమైన దైవ పరిచర్య కొనసాగించడే కాక 2 సాఫ్ట్వేర్ కంపెనీలు స్థాపించి అనేకులకు ఉపాధి కలిగించినట్టు గొప్ప వ్యక్తి ప్రవీణ్ పగడాల గారు. అనాథ బాల బాలికలు చదివించేవారు. మరి బంగారు భవిష్యత్తును ప్రసాదించారు. తన ఇద్దరు పిల్లలతో పాటు 14 మంది తన ఇంట్లోనే వారితో పాటు బిడ్డలతో పాటు సమానంగా చేసేవాళ్ళు. తన ఉద్యోగంలో చేసే పనివారంతా అందరూ కలిసి ఒకేసారి భోజనం చేయాలని వారందరికీ ఇన్సూరెన్స్ కూడా ఇప్పించి సమాన దృష్టితో చూసినటువంటి గొప్ప మరి సహనశీలి. ఆయన ఎందరినో మరి విశ్వాసులతోటి పరిచయాలు ఉన్నాయి. ఎంతోమంది ఆయన యొక్క సేవలను కొనియాడే అనుభవం చూస్తే ఎంతో అద్భుతంగా ఆయన జీవితం నడిపారని, తక్కువ వయసులో ఎక్కువ సమర్థవంతంగా దేవుని సేవ చేశారని తెలుస్తుంది. మరొక వైపు సామాజిక సేవలు కొనసాగించేవారు. అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. పాస్టర్ గారి మాటలో మరి ఈ ఆరాధన టీవీలో చెప్పినటువంటి కొందరు గొప్ప భక్తుల యొక్క మాటల్లో ఆ మాటలు కూడా వివరిస్తానండి. మన సునీల్ లాజరస్ గారు హైదరాబాద్లో పాస్టర్ గారు, డిగ్రీ చదివే రోజుల్లో పరిచయం అయ్యారట. ప్రవీణ్ పగడాల గురించి ఆరాధన టీవీలో కొన్ని ముఖ్యమైన అనుభవాలను పంచుకుని ఆ ధన్యతకే నేను సంతోషిస్తూ ఆ భావాలు తెలపాలని ఇష్టపడుతున్నాను. డిగ్రీ చదివే రోజుల్లో సునీల్ గారు చర్చిలో మరి యూత్ వారి సహవాసంలో పాల్గొనేవారట. మరి సంఘానికి సభ్యులైనందున అనేక సందర్భాల్లో అతి సన్నిహితంగా పాస్టర్ గారితో కలిసి మాట్లాడుతూ యువతను ప్రోత్సహించే సందర్భంలో ఆయన అవుట్ రీచ్ గురించి, మిషనరీ వర్క్ గురించి ఎక్కువగా సంప్రదించేవారట. ధైర్యంగా ముందుకు వచ్చి ఒకసారి ఎవరు మిషనరీస్గా అవసరమైనటువంటి ప్రాంతాలు, రిమోట్ ప్రాంతాలకు వెళ్ళగలరు అడిగినప్పుడు నేను దైవచిత్తం కనిపెట్టాలని నేను ముందుకు వచ్చి నేను ఉంటానని చెప్పారట. అమ్మో నీవు ఎలా ఉండగలవు అని చెప్తే ఒకరోజు ప్రవీణ్ యవన కాలంలో మిషనరీ సేవలు చేయదలిచి ప్రప్రదంగా ముందుకొచ్చారట. ఆశ్చర్యపడ్డారట పాస్టర్ గారు. ఒకరోజు తన సూట్ కేసు సర్దుకుని ఆయన దగ్గరికి వచ్చారట. ప్రభు నాకు దర్శనం ఇచ్చి ఇండోర్ మధ్య వెళ్ళమన్నారు అన్నయ్య, నేను వెళ్తున్నానని చెప్పారట. ఆయన ప్రార్థన చేసి పంపారట. ఆ రోజుల్లో వీళ్ళ అమ్మగారు ఈ బాబు బాల్యంలో ఉన్నప్పుడు కడపలో ఉండేటువంటి ఈయన కడప ప్రాంతం కదా, తర్వాత టీడీ ప్రసన్న కుమార్ గారి దగ్గర ఎక్కువగా ఆత్మీయంగా బలపడ్డారని చెప్పారు. ఆయన కూడా నాకు సుపరిచితులే. ఆయన చాలా భక్తుడు. ఆ తల్లిని కూడా చాలా ఆత్మీయంగా నడిపించిన గొప్ప ప్రతిభ గల పాస్టర్ గారు. వారు కూడా చాలా మంచి సాక్ష్యం బాబు గురించి ఇచ్చారు. తర్వాత దైవ సేవకుని ద్వారా ఆశ్రయం లభించగా సేవలో జతపని వారిగా సాక్షిగా మంచి మిషనరీ జీవితం సాగిస్తూ మరి హిందీ భాష నేర్చుకుని వెంటనే ఆ భాషలో ప్రసంగించడం కూడా నేర్చుకున్నారు ఆ టైంలో. మరి ప్రవీణ మనస్తత్వం చాలా సున్నితమైంది, స్నేహశీలి, త్వరగా అందరితో సరదాగా కలుపుకునేవారు, వినయ విధేయతలు గలవాడు, యథార్థంగా జీవించేవారు, అందరి పట్ల శ్రద్ధ కలిగి ప్రేమతో వ్యవహరించేవాడు. ఆ కొత్త ప్రాంతంలో అందరితో ఆడుతూ పాడుతూ మాట కలిపి సువార్త బోధి త్వరలో యూత్ ఫెలోషిప్ ప్రారంభించాడు. క్రాస్ ఫైర్ అనేటువంటి సహవాసం ప్రారంభించాడట. క్రమంగా అది క్రాస్ రోడ్స్ అనే యూత్ సంస్థను కడపలో ఆరంభించారు. మరి ఆ పాస్టర్ గారు కూడా ఇండోర్ వెళ్ళి ఆ సేవను చూసి ఎంతో ఆనందించారట. వివాహానికి కూడా కడప కూడా వెళ్ళారట. ఆయన వధువరులు దీవించారట. ఆయన పాస్టర్ గారి యొక్క కుమార్తెను వివాహం చేసుకుని విలువైన మరి భక్తులకు సుపరిచితులయ్యాడు. ఆయన గొప్ప పరిచయం చేస్తూ అనేకులు ఉపాధి కల్పిస్తూ పేదలను ప్రేమించి పోషిస్తూ, ఇది పాస్టర్ గారి యొక్క సాక్ష్యం అండి. మిషనరీగా జీవించే రోజుల్లో మరి హైదరాబాద్లో రాజమండ్రి మోటార్ బైక్లో ఒంటరిగా ప్రయాణం చేస్తూ అకాల మరణం పొందుట అనేకులను దుఃఖసాగరంలో ముంచింది. కొన్ని లక్షల మంది క్రైస్తవులు అతని అంత్యక్రియల్లో పాల్గొని హిందువులు ముస్లిం వారిని ఆశ్చర్యపరిచాడు. అతని కొరకు అధికముగా శ్రమించిన దేవజనుడు ఆయన ధన్యుడు. హృదయంలో మంచి మిషనరీగా ఉన్నాడు. అతను గొప్ప లెగసీ వదిలాడు. ప్రవీణ్ ప్రేమించిన భార్య బిడ్డలు ఆదరించి దీవించుగాక ఆయన జీవితంలో నా పాత్ర ఉండట భాగ్యంగా భావించి స్తుతిస్తున్నానని చెప్పారు. ఆయన స్నేహితుడు ఒకడు కేవి జార్జి గారు కూడా ఆయన గురించి చాలా గొప్పగా చెప్పారండి. ఉద్యోగం ఎక్కడ కావాలంటే నిర్జీవ స్థితిలో లో దేవుని బిడ్డలు విత్తనాలై ఉన్నారు. మరి హతసాక్షుల వాళ్ళ విత్తనాలు, వాళ్ళ రక్తం యొక్క శక్తి అనేక మంది భక్తులు లేవనెత్తుందని కూడా అన్నారు. ఉద్యమం కావాలి, వేచి ఉండాలని ప్రభు చెప్పినట్లుగా నిజంగానే ఈ దినాల్లో అటువంటి భక్తుల యొక్క తెచ్చేటువంటి ఉద్యమము అనేకులకు స్ఫూర్తిగా మిగులుతుందండి. దేవుని రాజ్యం గురించి బోధించాలి. ప్రేమ గల వ్యక్తి హత్య చేసి రోడ్డుపై పడవేస్తే ఉద్యమం ఆగిపోతుందని తలుస్తుంది పొరపాటు. కేవలం క్రీస్తు శిష్యులు పామరులైనా వారి సామ్రాజ్యం ఆపాలని చూసినా ఆపటకు సాధ్యం కాకుండా పోయిందే కదా. 52 కోట్ల మంది హతసాక్షులు అయ్యారు. 360 కోట్ల మంది ఉద్యమంతో ఆత్మ నింపుదలతో క్రీస్తుకు సాక్షులై ఆరాధిస్తున్నారు నేడు. వారి ద్వారా ఉద్యమం లేపబడుతుంది. మరి ప్రవీణ్ పగడాల భార్య శత్రువులను క్షమించానన్నది. మరి భార్య బిడ్డలందరినీ కోల్పోయిన మరి చంపిన వారిని క్షమించమనే ఔన్నత్యం ఉన్నటువంటి గొప్ప భక్తురాలు. అయితే సహజ మరణమును ప్రయత్నిస్తున్నారు. హెడ్లైట్ లేకపోతే బండి నడపలేమని తెలిస్తే మరి మరి పౌలు అపోస్తులుగా మార్చే దేవుడు ఉన్నాడు. ఆ రకంగా ఎంతో మందిని మార్చడానికి ఈయన మరణం ద్వారా దేవుడు సిద్ధపరుస్తున్నాడు. మరణం అంటే భయం లేని వాడుగా ప్రవీణ్ మరి ఎంతో వీర మరణం పొందాడని అనుకోగలం. తలాంతులు ప్రతిభగల 100 మంది ప్రభు వేల మందిని లేపగలడు. మరి యోహాను తల నరికబడినను ఆ తల సువార్త బోధించగలదు. ఏ నామం రక్షణ లేదు, కేవలం యేసు నామంలో రక్షణ ఉంది. ప్రభువా, ఈ శ్రమ మీదైతే ఆ అభిషేకంతో పైకి లేపబడగలరు. మరి క్రైస్తవులు దాగిన భక్తిని బయటికి తీసుకురావటానికి దేవుడు తన పద్ధతిలో ఆయన మరి గొప్ప కార్యాలు చేయగలడు. బలము గల వారిగా లేపగలరు. ప్రార్థనా యోధులుగా శ్రమల్లో గొప్ప సాక్షులు లేపగలరు. సమాధానం మాత్రమే నివసిస్తున్న రాజ్యములో ప్రేమ ఉన్న చోట కన్నీరు తడుస్తున్న చోటున ఆయన శాపము తొలగిస్తున్న దేవుని రాజ్యం ప్రకటించి స్థాపించి వారు కావాలి. పరలోకమందు భూమి మీద మరి సర్వాధికారం ఉన్న యేసు నామము నాకన్నా చిన్నవాడైనా ప్రవీణ్ పగడాల నాకన్నా ముందు హతసాక్షుల ప్రమోషన్ దొరికినందుకు నేను అసూయగా ఉన్నది. మరి బంగారు వీధుల్లో నడుస్తూ మరి ఆయన దేవునితో స్తుతిస్తూ ఉన్నాడని మనం నమ్మగలం. విడిచిన కుటుంబం ఆదరించటం మాత్రమే కాదు, బలపరచుగాక, రోషమునకు విశ్వాసులు లేపబడుదురుగాక, ఆత్మ యోధులై ఉద్యమంతో లేపబడుదురుగాక, మరణం ఎదుర్కొన్న తిరిగి లేపబడు అభిషేకం పొందుదురుగాక అని ఎంతో ఆవేశంతో ఆయన చెప్పడం జరిగింది. అయితే మరి మరణం నుండి ధన్యత ఒక విశ్వాసిగా ఉంది. ఆ నిత్య జీవానికి యోగ్యులుగా చేశారు. క్రీస్తు అభిషేకం పొందిన వారు ఏ శిక్ష లేదు. మన రక్షణకు ఆధారమైన అద్భుతమైన నామము యేసు నామము. అతి త్వరలో మేఘారూఢుడై రానే ఉన్నాడు. అన్ని పొడిచిన వారిని చూస్తారన్నాడు. మంచి ప్రార్థన చేశాడు. బలము, శక్తి, ఆదరణ మాత్రమే కాదు, ఆత్మశక్తితో నింపబడి లక్షాది విశ్వాసాలు లేపబడుదురుగాక. ఆయన సన్నిధికై వందనాలు. దేవుని అద్భుత సేవ చేసిన ప్రవీణ్ పగడాల గొప్ప ఆత్మీయ శక్తి గల విశ్వాస వీరుడు. ఈ తరంలో గొప్ప హతసాక్షిగా ఆదర్శంగా నిలిచాడు. దేవునికే మహిమ కలుగును గాక. హైదరాబాద్లో ప్రత్యేక స్థలంలో ఒకే రీతిగా అంతర్జాతీయ వ్యక్తిగా ఉన్నటువంటి మరి శ్రీ మొండితోక సుధాకర్ గారి కూడా ఈయన గురించి చక్కని విషయాలు చెప్పారు. మరి వారు భార్య కూడా ఆ ఫొటోస్లో కూడా వారు చనిపోయినప్పుడు ఆ భార్యకి దగ్గరగానే ఉన్నారు శాంతి మొండితోక గారు. అయితే ఆ భార్య బిడ్డలు చాలా వారిని ఆ కుటుంబాన్ని ఆ కుటుంబం ఆదరించింది. ఆయన మాటల్లో వివరణ ఇదనగా, సోదరి సోదరులారా, ప్రవీణ్ పగడాల నాకు చాలా సన్నిహితులుగా తెలిసిన వ్యక్తి. దైవిక సంబంధమైన పరిచర్యలో కలిసి పనిచేశాం. అతి సన్నిహిత బంధం గలవారు. ఆయన ఆకస్మిక మరణం దుఃఖములో మునిగిపోయే స్థితి కలిగించింది. ఎందుకనగా ఆయన అందరిలో ఉంటుంది ఆ ప్రశ్న, ఏంటి ఇలా చనిపోయారని. కానీ ఆయన భార్యను దర్శించుటకు వెళ్ళగా సతీమణి జెస్సికా చెప్పిన మాటలు దైవ వాక్యానుసారంగా పలికింది. నా భర్త దేవుని దాసుడు, సేవకుడు. దేవుడు నా భర్తను పిలిచి చేయించుకున్న పని ముగించాడు. తిరిగి ఆయన సన్నిధి చేరాడు. నేను ఆయన విడిచిపెట్టిన పనిని కొనసాగించగలను. నా కర్తవ్యం తెలిసిన మాట ఇది నేను నమ్ముకుని అని నేను చేస్తానని ఎంతో ధైర్యంగా చెప్పడం మరి ఫ్యాకల్టీ వారిని తన్ని భార్యను కూడా ఆశ్చర్యపరిచిందని చెప్పారు. శ్రమల గురించి సాధారణంగా వాక్యానుసారంగా ఆలోచించం. ఫిలిప్పీ పత్రికలో 1:30లో క్రీస్తునందు విశ్వాసం ఉంచుటే కాక ఆయన పక్షముగా శ్రమపడుటయు ఆయన పక్షమున మరి ఆయన అనుగ్రహించబడింది కనుక క్రీస్తు కొండ మీద ప్రసంగంలో శ్రమల గురించి ప్రస్తావిస్తూ శ్రమలు అనుభవించుట గొప్ప భాగ్యము తలంచాలి. మరి మీరు నిందించబడినప్పుడు, శ్రమకు గురి చేయబడినప్పుడు సంతోషించండి, ఆనందించండి. మీ ముందు జీవించిన ప్రవక్తలు కూడా అలాగే శ్రమపడ్డారు. పాత నిబంధన ప్రవక్తల వరుసలోనికి చేర్చబడతారు. మరొకసారి శిష్యరికపు సిలువను గురించి మాట్లాడుచు, మీరు సిలువను గురించి మాట్లాడుచు శరీరమందు మాత్రమే కాక శరీరం మాత్రమే చంపగలిగిన వారిని మాత్రమే కాక భయపడక శరీరమును ఆత్మను చంపగల దేవునికి భయపడండి. మరి ప్రవీణ్ తపనతో మరి శక్తివంతంగా పట్టుదలతో నిశ్చయంగా సేవ చేశారు. తన శైలిలో క్రీస్తు సువార్త నిర్భయంగా, ఉత్సాహంతో, ఆనందంతో ప్రకటించారు. సువార్తీకరణ దానిలో భాగంగా సమర్థమైన వాదాన్ని ఎలా కలపాలో కూడా ప్రయాసపడ్డాడు. తన పని ముగించుకున్నాడు. చిన్న వయసులో ప్రభు పిలుపునకు ప్రతిస్పందించారు. ప్రభువుని సన్నిధిలోనే ఉన్నాడు. ఆయన జీవితాన్ని పట్ల ప్రభు స్తుతిస్తూ దేవుని కుటుంబ ఆదరణ కొరకు ఆయన విడిచిపెట్టిన పని కొనసాగించగల సామర్థ్యము మా కోసం ప్రార్థిద్దాం. నా నివాళులు ముగిస్తున్నాను. దేవునికే స్తుతి మహిమ కలుగును గాక. మరొక సన్నిహిత విశ్వాసి గంటెల ప్రకాష్ గారు కూడా మాట్లాడారు. మరణ సమయంలో పలికిన ఆదరణతో కూడిన ప్రశంస వివరించగా, ప్రవీణ్ పగడాల ఆకస్మిక మరణం నన్ను కలిచివేసింది. నాకు మంచి మిత్రుడు, నేను చాలా ప్రేమించే వ్యక్తి. అతని జీవితం మనందరికీ ఆదర్శం. తనకు దేవుడిచ్చిన మరి 24 గంటల సమయాన్ని చాలా అద్భుతంగా రాణిస్తూ సద్వినియోగం చేసుకున్నాడు. అయితే మరి ఇటు సెక్యులర్ జీవితాన్ని కొనసాగిస్తూ అటు క్రీస్తు పతాకాన్ని ఎగురవేస్తూ అనేకులకు ఆదర్శంగా ఉంటూ సామాజిక జీవితంలో సేవలో భౌతిక అవసరాలు తీరుస్తూ క్రీస్తు రాజ్య ప్రకటనలో అవిరామంగా శ్రమించుచు క్రీస్తు రాజ్యాన్ని కట్టడంలో అహర్నిశలు శ్రమిస్తూ అతి చిన్న వయసులో ఎక్కువగా శ్రమించిన దైవజనుడు. నన్ను తీసుకుని వెళ్ళి ఆయన చేస్తున్న పరిచర్యను చూపించగా నేను చాలా ఆశ్చర్యపడ్డాను, మురిసిపోయాను. అతని ఇద్దరు పిల్లలతో పాటు అనాథ బిడ్డలను పెంచుతున్న తీరు తన క్రైస్తవ సమాజానికి తరబిస్తున్నట్లే భావించాను. సత్యాన్ని చెప్పాలన్న ఆయన కాంక్ష ఒక ప్రక్క పుస్తక రచనలు చేస్తూ, మరొక ప్రక్క అనేకులకు తరబిదిస్తూ, అనేకులకు సహాయం చేస్తూ అనేక పనులకు సమర్థవంతంగా కొనసాగిస్తున్న సేవను చూచి ముచ్చటపడ్డాను. సత్యాన్ని సత్యంగా ప్రబోధించే అనేక వర్గాల్లో మరి మంచి మిత్రులున్నను మంచి చేస్తే శత్రువులు ఉండక తప్పదు కదా. ఆ రకంగా మరి అందరితో ప్రేమిస్తూ సహించే గుణం గలవాడే ప్రవీణ్ పగడాల. ఆయన జీవితాన్ని మనం స్ఫూర్తిగా తీసుకుంటే నిజమైన నివాళులు అర్పించగలుగుతాం. మంచి మరణము పాఠం కావాలి. ఈ సందర్భంగా ప్రియ సతీమణి జెస్సికాకు, తన ఇరువురు కుమార్తెలకు, అది ప్రేమించే సన్నిహితులకు, బంధుమిత్రులకు నా సానుభూతి ప్రకటిస్తున్నాను. అతను ప్రభు చేసినప్పుడు, ప్రభు నా కొరకేం సాధించా, ప్రభు దగ్గరికి చేరినప్పుడు నా కొరకు ఏం సాధించావని ప్రశ్నిస్తే తలెత్తి ధైర్యంగా చెప్పగలడు. అతను అమూల్యమైనటువంటి యవనాన్ని సద్వినియోగపరుచుకున్నాడు. మనల్ని కూడా ప్రభు ఇదే ప్రశ్న ఇదే ప్రశ్నిస్తే మనం ఏం చెప్పగలమో ప్రశ్నించుకోవాలి. కాబట్టి అతని జీవితాన్ని బట్టి స్తుతిస్తూ అతని జయ జీవితాన్ని అందరము స్ఫూర్తిగా తీసుకొని ఆదర్శంగా గ్రహించి స్వీకరిస్తూ ముందుకు వెళ్దాం. క్రీస్తుకు తగిన శిష్యులుగా జీవించినప్పుడు నిజమైన నివాళులు ప్రవీణ గారికి అర్పించగలము అని చాలా చక్కగా ఆయన మాటలు చెప్పడం జరిగింది. మరి ఆయన ఇంకొక భక్తుడు, మరి ఆయన కూడా మంచి స్నేహితుడు. ఆయన కొద్దిమంది ఆయన భావాలు కూడా ఆయన చక్కగా తెలిపారు. ఆయన ప్రభు సన్నిధిలో ఉన్నారు. అనేకులు శిష్యులుగా జీవించుటకు ఆదర్శమయ్యారు. ఆయన భార్య, ఇద్దరు బిడ్డలకు, తను ప్రేమించే బంధుమిత్రులకు ప్రగాఢ సంతాపం చెప్తూ ఆయన ప్రార్థన చేశారు, అభినందించారు. తన జీవితాన్ని స్పందించిన వారందరూ ఉన్నారు. కొంతమంది భావాలు తెలియజేయడానికి ఆరాధనలో టీవీ వారు సేకరించిన కొందరు వాక్కుల్లో ఒక భక్తుల వివరాలు. ప్రవీణ్ కుమార్ గారి ఇంటి పేరు పగడం. పగడం విలువైనది, సార్థక నామధేయులు. పగడము నిర్మాణం చాలా ఆశ్చర్యకరమైంది. సముద్రంలో నివసించే ఒక జంతువు విసర్జించే పదార్థంలో కాల్షియం కార్బోనేట్తో కలిసి గట్టి రాయిగా మారుతుందట. అది పగడ నిర్మాణం. సముద్రంలోని జీవము గల జంతువులు పగడము ధరించేవారంతా సజీవ ప్రాణులకు కృతజ్ఞత చెల్లించాలి. అంత మంచి విలువైనటువంటి ఆ పగడంగా మారినందుకు ప్రవీణకు మరి చాలా పగడానం జీవితంలో అది తన పగడం యొక్క లక్షణాలు ఆయనలో ఎంత అద్భుతంగా కంపేర్ చేశారో చూద్దాం. ఆయన సృష్టికర్తకు వందనాలు సమర్పిస్తున్నాను. దానిలో పటుత్వం ఉంది, దృఢత్వం ఉంది. నిర్మాణ స్థితిలో మరి ఎంతో చక్కటి దృఢంగా అందంగా మారుతుంది. సర్వశక్తి గల శక్తివంతుని దేవుడు తెలుసుకున్న తర్వాత ఆయన చేతిలో దృఢమైన బలమైన సాధనంగా మారిపోయాడు. ఒక వైవిధ్యమైన పగడం వివిధ రంగుల్లో తయారు కాగలదు. తెలుపు, ఎరుపు, నీలము, నలుపు. మరి వీరి వివిధ సుగుణాలు గలవాడు, ఎన్నో అద్భుతమైనటువంటి తలాంతులతో నిండినవాడు. ఎన్ని సుగుణాలు కలిగి ఉండుట మనం గమనిస్తాం. ప్రవీణ్ గొప్ప శ్రామికుడు, కష్టించి పనిచేసేవాడు, కొన్ని కంపెనీలు స్థాపించి అనేకులకు ఉపాధి కలిగించేవాడు. ఈ పగడము విద్యావేత్త, మరి MBA వరకు చదివాడు, ఉన్నత చదువులు కూడా చదివాడు. విశ్వవేత్త, ఉద్యోగ వ్యాపార, భక్తి విశ్వాసాలు, సామాజిక, ఆధ్యాత్మిక, మతపరమైన, ఆర్థికపరమైన, వేదాంతపరంగా పట్టు సాధించాడు. విశ్వ సాధన చేశాడు. సకల విద్యా ప్రావీణ్యుడు, సమర్థుడు. మరి విశ్వాసం మాత్రమే ఎందుకు గొప్పదో సూటిగా తెలిపేవాడు. కుండ బద్దలు కొట్టినట్టు తాను నమ్మిన సత్యాలను ధైర్యంగా బోధించగల సమర్థవాది. నిరుద్యోగుల కొరకు, అభాగ్యుల కొరకు ఏదో పోషణ భద్రత కలిగించాలన్న నిరంతర కృషితో దాతృత్వం కలిగి ఉదారమూర్తి, తనతో స్నేహించిన వారందరినీ సత్సంబంధాలు గలవాడు, చక్కని స్నేహశీలి, సాక్ష్యవాది. అతని చర్చలు, వాదనలు, ముచ్చట్లు అన్నిట్లో ప్రభు కొరకు ఘనమైన సాక్ష్యాలు లేవనెత్తిన విశ్వసాక్షి. చక్కటి మాటలు వాడారండి. నిజంగా ప్రభు కొరకు మరణించే వరకు శ్రమించాడు. మరణాంతం వరకు సాక్ష్యమిస్తూనే ఈ పగడం విలువైనదిగా నిలిచి ఉన్నది. తన విశ్వాసముల కొరకు రోజు శ్రమ, రోజు దూషణ, మరణకరమైన బెదిరింపులు సహిస్తూ ఆ సువార్తకై హతసాక్షిగానే ముద్రపడిపోగా ఈ పగడం విలువైనదిగా ఎన్నో రంగుల్లో వైవిధ్యము పొందినట్లుగా మరి ప్రవీణ్ పగడాల గారి జీవితం కూడా ఆయన వైవిధ్యంతో ఘోర దుర్మార్గ మరణం పొంది సగటు క్రైస్తవ భావంలో హతసాక్షిగా మిగిలారు. వైవిధ్యము జనిత ఉదాత్తవాది, మరి వైవిధ్య భరిత దైవజనుడు, క్రీస్తు సాక్షి, నేటికి సాక్షి జీవితగానే ఉన్నారు. వేల మందికి ప్రేరకుడు, ఆదర్శవాది, ఒక ధీరోదాత్తుడు. సమకాలీన సమాజంలో తనదైన ముద్ర వేసి ప్రభు పిలుపునందుకొని క్రీస్తు ప్రభు సన్నిధిని చేరి విశ్రమిస్తున్నారు. విడిచిన కుటుంబ అందరికీ శాంతి సమాధానము నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ వేదనాభరిత హృదయంతో ముగిస్తున్నాను అని ఆయన చెప్పడం జరిగింది. మరి ఆయన ప్రముఖ సందేశాల్లో మనిషిని మనిషిగా చూడు, ముస్లింగా, హిందువుగా, క్రైస్తవంగా చూడకు అనేవారు. వీరి జీవిత సాక్ష్యము సమర్పణ నేటి దైవ సేవకులకు దైవ మరి క్రైస్తవ నాయకులకు మార్గదర్శకము, ఆదర్శము. ఆయన శరణంలో లక్షాది మరణంతో లక్షలాది ప్రజలు సమకూడి నివాళులు అర్పించిన మరి కుల మతము లేని సమాజం కోరాడు. వివిధ దేశాల్లో సాఫ్ట్వేర్ కంపెనీలు 7 ప్రాంతాల్లోనున్న కోట్లాది సొమ్ము పేదలను శ్రమించి ఆశ్రమించేవాడు. మరి అందరినో పోషించాడు. మరి కోవిడ్ సమయంలో మందులు అందించేవాడు. మణిపూర్ ప్రాంతాలకు సహాయపడేవాడు. నిస్వార్థ సమాజ సేవ చేశాడు. అనేక వేదాలు, ఉపనిషత్తులు చదివాడు. మహామేధావి. డిబేట్లో ప్రతిభ కనపరిచేవాడు. వివేకంగా, లాజికంగా, మరి శాస్త్రీయంగా కూడా మాట్లాడి, పుస్తకాలతో మాట్లాడి మరి ఎన్నో రకాలుగా ప్రతిభ చూపించాడు. గొప్ప సేవ చేసినటువంటి, చిన్న వయసులో చేసినటువంటి గొప్ప ప్రతిభ చూపించినటువంటి గొప్ప విశ్వాసి. ఈయన జ్ఞాపకం చేసుకుంటా ఆశీర్వాదకరము. ఈయన గురించి క్లుప్తమైన ఈ సాక్ష్యాన్ని వివరించడానికి నేను అయోగ్యురాలను కాకపోయినా అది భాగ్యంగా భావించి స్తుతిస్తున్నాను. ఇది అందరూ కూడా ఈయన యొక్క జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకొని మరి ఆ అద్భుతమైనటువంటి ఆ సేవలో కొంతైనా దీక్షతో ప్రభు కొరకు చేయడానికి మనం అందరం కూడా మరి స్ఫూర్తిని పొంది ఆయన కొరకు జీవించాలని కోరుకుంటూ ముగిస్తున్నానండి. ఆమేన్.